Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు అమ్మఒడి పథకం ద్వారా అంటే తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి మహిళలు కూడా ఏ పిల్లలు ఎవరైతే బడికి పంపిస్తున్నారో ఆ పిల్లల తల్లుల ఖాతాలలోనికి ఎంతమంది పిల్లలు వెళ్తున్నా కూడా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే పిల్లలు చదువుతున్నారో వాళ్ళ ఖాతాలలోనికి ఒక పిల్లవానికి పదహైదు వేల రూపాయలు చొప్పున, ఇద్దరు పిల్లవాళ్ళు ఉంటే ముప్పై వేలు, ఇలా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి పదహైదు వేల రూపాయల చొప్పున ఇవ్వటానికి ప్రభుత్వం ఈ పథకానికి తీసుకురావడం జరిగింది. ఇక గతంలో అమ్మఒడి పథకం ఉండేది. ఇప్పుడైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకంగా మార్చి గతంలో ఒక పిల్లవానికి ఇస్తే ఇప్పుడు ఎంతమంది పిల్లవాళ్ళు ఉన్నా కూడా ఈ పథకం అయితే మొదలు పెడుతున్నామండి. ఇక ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి బడ్జెట్లో కూడా నిధులు కేటాయించడం అయితే జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారికి, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇద్దరూ కూడా ఈ యొక్క పథకానికి నిధులు అయితే కేటాయించడం జరిగింది. బడ్జెట్ సమావేశాల్లో ఇంకా ఈ యొక్క డిసెంబర్ పదో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షత కేబినెట్ మీటింగ్ జరుగుతుంది. కాబట్టి ఈ మీటింగు ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి ఆమోదం తెలిపి మహిళల ఖాతాలలోనికి ప్రతి తల్లి పథకం ద్వారా ఈ యొక్క పదహైదు వేల రూపాయల చొప్పున జమ చేయబోతున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఏ మహిళలకు అంటే ఈ యొక్క పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ మహిళలకు డబ్బులు పడుతున్నాయి, ఎప్పటి నుంచి వేస్తున్నారు ఈ డబ్బులు అనేది ఈ యొక్క పథకానికి సంబంధించి వెరిఫికేషన్ కూడా మొదలు కాబోతుంది. అలాగే ఈ యొక్క వెరి ekyc ఎంబీబీసీ లింక్ అనేది కూడా చేయించుకోవాలి. ఎలా చేయించుకోవాలి, ఎలా చేసుకుంటే డబ్బులు వస్తాయి, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. అయితే ఈ యొక్క తల్లికి వందనంకు ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో గతంలో ఉన్నటువంటి అమ్మఒడి పథకం స్థానంలో తల్లికి వందనం అనే పథకానికి తీసుకురావడం అయితే జరిగింది. ఇక గత ప్రభుత్వంలో అమ్మఒడి కింద కేవలం ఒక పిల్లవానికి మాత్రమే పదహైదు వేల రూపాయలు అందించేవాళ్ళు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కొత్త ప్రభుత్వంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి కూడా ఈ డబ్బులు విడుదల చేయబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి నిధులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పటికే జరిగినటువంటి కేబినెట్ అసెంబ్లీ సమావేశాల్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక ఆయన ఎదురైతే ప్రకటించడం అయితే జరిగింది. సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో ఈ సూపర్ సిక్స్ పథకాలకు మనకు బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగింది. బడ్జెట్లో భాగంగా అమ్మఒడి పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఏపీ ప్రభుత్వం ఈ యొక్క డిసెంబర్ నెలలో నాలుగవ తారీఖుల గురించి కూడా పదవ తారీఖు నుంచి లోపల కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షత ఈ ఉదయం పదకొండు గంటల నుంచి కూడా రాష్ట్ర సచివాలయంలో ఈ యొక్క కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మీకు ఇటువంటి పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలో, ఇక ఎప్పటి నుంచి డబ్బులు ఇస్తారు అనే విషయాన్ని అయితే ఆయన చెప్పబోతున్నారు. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఎందుకంటే గతంలో మనకు ఈ యొక్క పిల్లవానికి ఇచ్చారు కదా, కాబట్టి ఇప్పట్లో అయిపోయింది. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తారు. కాబట్టి మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి తల్లికి వందనం పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాల్సిందైతే ఉంటుందండి. ఈ విషయానికి వచ్చే ప్రతి ఒక్క తల్లికి కూడా గమనించాల్సిన విషయము, ఇక్కడ డిసెంబర్ నాలుగో తారీఖు నుంచి కూడా పదో తారీఖు వరకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతను జరిగే మీ కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క అమ్మఒడి అంటే తల్లికి వందనం పథకం అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం కనిపించబోతుంది. ఈ యొక్క జనవరి నెలలో ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి విడుదల చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ యొక్క ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.